ప్రజాస్వామ్యం ఉందా లేదా? ఇప్పుడు ఇదే బిగ్ క్వశ్చన్గా దేశవ్యాప్తంగా ఇది ఒక సంచలనాత్మకమైనటువంటి క్వశ్చన్గా మారుతూ ఉంది. ఢిల్లీ High Court Judge ఇంట్లో దొరికినటువంటి కోటాను కోట్ల నోట్ల కట్టలకు సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఇంకా బయటికి రావాల్సి ఉండే, ఇంకా రావట్లేదు. ప్రజాస్వామ్యం ఎటుపోయింది? నిజంగా ప్రజాస్వామ్యం లేదని చెప్పేసి వాదించేటువంటి విశ్లేషకులు చాలా మంది ఇప్పుడు ముందుకు వస్తూ ఉన్నారు. సో అదే కోవలకి ఈరోజు మనం Warangal జిల్లాలో ఉన్నాము. మనతోనే ప్రముఖ సామాజిక విశ్లేషకులైనటువంటి Sanga Venkatarajyam గారు మనతోనే ఉన్నారు. సో న్యాయ వ్యవస్థలో కొలీజియం ఒక వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థకు అసలు రాజ్యాంగపరమైనటువంటి గుర్తింపు ఉందా లేదా? సో ఇట్లాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అండి.
సార్, పాయింట్కి వస్తున్నాం. ఇప్పుడు ఒక జడ్జి ఇంట్లో అతనికి తెలియకుండా, అతని ప్రమేయం లేకుండా కోటాను కోట్ల డబ్బులు, డబ్బులకు సంబంధించిన కట్టలు దొరకడం అనేది ఇది దేనికి సంకేతం? ఒక విశ్లేషకులుగా మీరేం చెప్తారు?
వాస్తవానికి భారతదేశంలో భారత రాజ్యాంగం ప్రకారం న్యాయము అనేది అందరికీ సమానము అని చెప్పడం జరిగింది. సో ఏ అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రపతి నుంచి మామూలు స్థానంలో ఉన్నటువంటి మామూలు కూలి పని చేసుకున్నటువంటి సాధారణ వ్యక్తి వరకు కూడా చట్టం దృష్టిలో అందరు సమానులే అని కూడా రాజ్యాంగంలో చెప్పబడింది. కానీ ప్రస్తుతం అందరికీ తెలిసినటువంటి విషయమే, ఉన్నవారికి ఒక న్యాయము, లేని వారికి ఒక న్యాయము. ఇప్పటికీ చాలా భారతదేశంలో జైళ్ళల్లో కనీసం డిపాజిట్ కనీసం డిపాజిట్ అంటే బెయిల్ డిపాజిట్ మినిమం కట్టలేకుండా జైళ్ళల్లో మరుగుతున్న వారు కోకోల్లో ఉన్నారు.
ఆహా, ఓకే.
కనీసం వాళ్ళకు ఏంది షూరిటీ ఇచ్చే పరిస్థితి లేదు, షూరిటీ కింద డిపాజిట్ కట్టే పరిస్థితి లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. అదే ఉన్నత స్థానంలో ఉన్నవాడు, డబ్బు ఉన్నవాడికి క్షణాల్లో బెయిల్ దొరుకుతుంది, క్షణాల్లో మరి న్యాయవాదులు దొరుకుతున్నారు, వాదిస్తున్నారు. సో మరి భారత ఉపరాష్ట్రపతి చెప్పిన విధంగా భారత న్యాయ వ్యవస్థ కంపల్సరీ మరి విధి విధానాలు మార్చవలసినటువంటి అవసరం ఉంది, సమీకరణలు చేయవలసిన అవసరం ఉంది అని చెప్పడం కూడా జరిగింది. మరి ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారైనటువంటి యశ్వంత్ శర్మ గారి ఇంట్లో, మరి జస్టిస్ యశ్వంత్ శర్మ గారి ఇంట్లో దొరికినటువంటి ఆ డబ్బు విషయంలో అక్కడ మరి ఫైర్ సిబ్బంది గమనించడం జరిగింది, సోషల్ మీడియాలో మీడియాలో రావడం జరిగింది.
వర్మ వర్మ సార్,
అది సత్యం. కాకపోతే ఆ డబ్బు ఎక్కడిది, ఏం కథ అనేది భారత భారతదేశం యొక్క ఉన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు న్యాయమూర్తులు మరి దాన్ని తేల్చవలసిన అవసరం ఉంది. మరి న్యాయ వ్యవస్థకు ఖచ్చితమైనటువంటి గుర్తింపు తీసుకురావాల్సిన అవసరం ఉంది.
యా ఓకే. మీరు ఇందాక ఇందులో ఒక పాయింట్ అన్నారు, అదే న్యాయపరమైనటువంటి అందరికీ బెయిల్ అయితే త్వరితగతంగా రావట్లేదు అంటే డబ్బులు ఉన్న వాళ్ళకు ఒక రకంగా వస్తుంది, లేనోళ్ళు జైళ్ళలో మగ్గుతాలని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది మీరు. ఇది ఎంత బాధాకరం. ఇది నిజంగా ఇట్లాంటివి ఇప్పుడు ఇప్పటికీ స్టిల్ ఎట్లనే జరుగుతుందా?
ఇది వాస్తవము, అందరికీ తెలిసినటువంటి వాస్తవము.
మనం ఈ రోజులలో పక్క రాష్ట్రం ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి మరి ప్రూఫ్ చేసినటువంటి దాదాపు నిర్ధారణ తెలిసినటువంటి విషయాలు, బెయిల్ మీద ఎన్ని సంవత్సరాలు ఒక ముఖ్యమంత్రి పదవి అనుభవించిండు, ముఖ్యమంత్రి పదవి అంతా అయిపోయినాక కూడా బెయిల్ మీద ఏ రకంగా దర్జాగా తిరుగుతున్నారు. అదేవిధంగా చాలామంది ముఖ్యమంత్రులు, చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళు మరి ఇప్పటికీ వాళ్ళు దొరుకుతలేరు. వాళ్ళకు బెయిల్ మీదనే వాళ్ళు అన్ని పనులు పూర్తి చేసుకుంటున్నారు. కానీ ఒక సామాన్యునికి సరైనటువంటి న్యాయం జరుగుతలేదనేది అది నగ్న సత్యం. మరి ఇప్పుడున్నటువంటి న్యాయ వ్యవస్థలో మరి న్యాయానికి బ్రదరు, న్యాయ న్యాయానికి బదులు న్యాయాన్ని వాదించే బదులు మరి ఒక ఆర్బిట్రేజ్ చేసేసి, ఒక సమన్వయం చేసేసి మరి డబ్బులతోటి మేనేజ్ చేస్తున్న విషయం అందరికీ బహిరంగంగా తెలిసిన విషయమే.
సార్ ఇక్కడ ఒక వన్ పాయింట్, ఇప్పుడు న్యాయం అనేది అందరికీ సమానంగా వర్తిస్తుందని చెప్పేసి మనం బుక్కులలో చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాం.
ఎస్,
అంటే అది ఓన్లీ బుక్కులలోనేనా
భారత రాజ్యాంగం ప్రకారం ఖచ్చితంగా చట్టం దృష్టిలో అందరూ సమానులే.
అనే బుక్లలో ఉంటుంది.
అది కేవలం అది మరి ఆ రాజ్యాంగంకే పరిమితంగా ఉన్నది అనే విషయం నగ్న సత్యం, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే.
ఓకే
ఇది మరి ఎందుకు మరి దీని సమా సామాజిక న్యాయం సామాజిక న్యాయం సోషల్ జస్టిస్ ఎందుకు మరి దీని మీద ఫైట్ చేస్తలేరు అంటే, ఎవరికి వారు అభద్రతగా ఫీల్ అయ్యి వాళ్ళు మాకేడా ముప్పు వస్తుందని చెప్పేసి వాళ్ళు బయటికి మాట్లాడడం లేదు.
ఓకే ఇప్పుడు సార్, ఇప్పుడు దీని ఇంపాక్ట్ అనేది ప్రజల పైన ఎట్లా పడే అవకాశం ఉంటుంది? ఇప్పుడు సాక్షాత్తు జడ్జి గారి ఇంట్లో ఇట్లా డబ్బులు దొరకడం అనేది దీని ఇంపాక్ట్ ప్రజల పైన ఎట్లా పడుతుంది?
సో జస్టిస్ యశ్వంత్ శర్మ గారి ఇంట్లో దొరికినటువంటి నోట్ల కట్టల విషయంలో నిజ నిర్ధారణ నిర్ధారణ చేయవలసినటువంటి భారతదేశ ఉన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కావచ్చు, న్యాయమూర్తుల వ్యవస్థలో ఉన్నటువంటి కొలిజియం సిస్టంలో కావచ్చు, కంపల్సరీ దాన్ని నిగ్గు తేల్చవలసినటువంటి అవసరం ఉంది. న్యాయ వ్యవస్థకు మంచి గుర్తింపు తీసుకురావాల్సిన అవసరం ఉంది.
యా
న్యాయ వ్యవస్థలో సామాన్యునికి న్యాయం జరుగుతుందనే ఒక భరోసా ఇవ్వవలసినటువంటి బాధ్యత భారత రాజ్యాంగ వ్యవస్థలకు ఉండాలి.
యా
లేకపోతే రేపు ఇంకా అనర్థాలు చే కావడానికి మూలంకు దారి అవుతుంది.
ఓకే, ఇదే న్యాయ వ్యవస్థలో కొలీజియం అనే ఒక వ్యవస్థ ఉంది సార్. ఈ ఈ కొలీజియం వ్యవస్థకి రాజ్యాంగపరమైనటువంటి హోదాలు, ఆ గుర్తింపు ఏవి లేవనే సంకేతాలు బయటకు వస్తూ ఉన్నాయి.
వాస్తవానికి కొలిజియం వ్యవస్థకి రాజ్యాంగ పరంగా ఎటువంటి గుర్తింపు లేదు.
ఓకే
భారత రాజ్యాంగంలో భారత న్యాయ వ్యవస్థకు గుర్తింపు ఉంది. కానీ కొలిజియం వ్యవస్థ అనేది అది ఇంటర్నల్గా న్యాయమూర్తులు మరి అది సుప్రీంకోర్టులో కొలిజియం, సుప్రీంకోర్టు స్థాయిలో కొలిజియం వ్యవస్థ, హైకోర్టు స్థాయిలో కొలిజియం వ్యవస్థ. ఎందుకంటే ఆ కొలిజియం వ్యవస్థ న్యాయ వ్యవస్థ ఎందుకు ఏర్పడిందంటే న్యాయమూర్తులను ట్రాన్స్ఫర్ బదిలీ చేయడానికి కావచ్చు, న్యాయమూర్తులను నియమించుకోవటానికి కావచ్చు, లేకపోతే న్యాయమూర్తుల మీద చర్యలు తీసుకోవడానికి కావచ్చు. అదొక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి న్యాయమూర్తులందరూ కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి అది ఒక వ్యవస్థ మాత్రమే. అది వాళ్ళు సూచిస్తారు. న్యాయమూర్తులను ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కానీ, న్యాయమూర్తులను నియమించేటప్పుడు కానీ, న్యాయమూర్తులపై చర్యలు తీసుకునేటప్పుడు వాళ్ళు ఒక వాళ్ళ కొలిజియం వ్యవస్థలో ఉన్నటువంటి అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి మరి న్యాయమూర్తులు వాళ్ళు సూచిస్తారు, వీళ్ళు వీళ్ళు అర్హత కలిగి ఉన్నారు, వీళ్ళు ట్రాన్స్ఫర్ చేయొచ్చు, వీళ్ళని చర్య తీసుకొని సూచిస్తారు. దాన్ని బేస్ చేసుకొని భారతదేశం భారత ప్రభుత్వం ఒక ఉన్నత స్థాయి కమిటీ వేసేసి ఎవరు మంచోళ్ళు అని చెప్పి న్యాయమూర్తులు నియమించడం కావచ్చు, ట్రాన్స్ఫర్ చేసుకోవడం కావచ్చు, దాన్ని చేయడం జరుగుతుంది.
Yeah
వాస్తవానికి ఆ కొలిజియం వ్యవస్థకు భారత రాజ్యాంగం ప్రకారం ఎటువంటి గుర్తింపు లేదు. బట్ కానీ భారత రాజ్యాంగం ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ తర్వాత two two hundred and seventeen ప్రకారం ఒక ఆర్టికల్లో ఉన్నటువంటి, అంటే ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు నిబంధనలు సమన్వయం అనే ఒక ఆర్టికల్ ఉంది. One article one twenty four and two seventeen ప్రకారం ఆ బేస్ చేసుకొని మాత్రమే ఆ కొలిజియం వ్యవస్థ అనేది ఏర్పడ్డది.
right
దాని ప్రకారం ఒక ఉన్నత స్థాయి ఉన్నటువంటి న్యాయమూర్తులు మరి న్యాయమూర్తుల మధ్యలో అడ్మినిస్ట్రేషన్ పరంగా ట్రాన్స్ఫర్ పరంగా చేసుకోవాల్సినటువంటి ఏర్పడటానికి ఏర్పడ్డ వ్యవస్థ తప్ప దానికి ఎటువంటి రాజ్యాంగ పరంగా గుర్తింపు ఏం లేదు.
ఓకే, ఇప్పుడు ఇది దేశవ్యాప్తంగా పెద్ద చర్చ నడుస్తుంది కదా సార్. జస్టిస్ యశ్వంత్ శర్మ గారి ఇంట్లో ఇట్లా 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 సోన్ సో సో డబ్బులు అని చెప్పేసి, కాకపోతే ఈ డబ్బులతో నాకేం సంబంధం లేదని చెప్పేసి జస్టిస్ యశ్వంత్ శర్మ గారు వాదిస్తూ ఉన్నారు.
వాస్తవానికి
లిఖిత పూర్వకంగా న్యాయ వ్యవస్థ కూడా వారు అందించడం జరిగింది. మరి దీని మీద ఏం చెప్తారు?
వాస్తవ వాస్తవానికి ఎవరైనా ఏ ఏ వ్యక్తి అయినా కూడా దొరికితే దొంగ లేకపోతే దొర అన్న సామెతనికే వర్తిస్తుంది.
ద్వారా అవును,
ఎవరు కూడా వాళ్ళు చేసినటువంటి తప్పును ఒప్పుకోరు. ఎందుకంటే మానవుడు తప్పు చేయడం అనేది సహజం.
సహజం.
ఎందుకంటే తన కుటుంబం ఉంటుంది, తన పలుకుబడి, తన కుటుంబ బాగోగుల కోసం కావచ్చు, తన బాగోగుల కోసం కావచ్చు, మానవుడు తప్పు చేసుకోవడానికి ఆస్కారం ఉంది. సో అట్లా అని చెప్పేసి న్యాయ వ్యవస్థలో న్యాయ వ్యవస్థలో అందరూ తప్పు చేసిన చేసే వాళ్ళు ఉంటారు అని నేను నమ్మను. కానీ కొందరు ఇటువంటి తప్పులు కావాలని చేసిన వాళ్ళు, లేకపోతే వాళ్ళ కుటుంబం యొక్క ప్రోత్సాహం వల్ల చేసేయడం వల్ల మరి న్యాయ వ్యవస్థకు ఒక మచ్చ ఏర్పడటానికి ఆస్కారం ఉంది. కాబట్టి దీన్ని నీకు తెలిసేసి భారత ఉన్నత న్యాయస్థానము దీన్ని ఏదో ఒక నిర్ధారణ చేయవలసినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది.
ఒక ఒక్క నిమిషం, ఒక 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 అంటే విశ్లేషకులుగా మీరు చెప్పండి. ఇప్పుడు హై సెక్యూరిటీ ఉన్న ఇల్లు అది, హై సెక్యూరిటీ, ఆ ఇంట్లో ఆయనకు తెలియకుండా డబ్బుల కట్టలు అట్లా ఉండడం అనేది ఇది నమ్మశక్యం కావట్లేదు. మరి దీనికి ఏం చెప్తారు?
సో అది బహిరంగంగా ఒక సామాన్యునికి ఎంతో ఎంతో తెలివి ఉన్న వాళ్ళకి అందరూ తెలుస్తున్నటువంటి విషయమే, డబ్బుల కట్టలు ఉన్నదనే విషయమే. తర్వాత ఆ డబ్బుల కట్టలు ఏ రకంగా వచ్చిందనేది నిజ నిర్ధారణ చేయవలసినటువంటి అవసరము పోలీస్ డిపార్ట్మెంట్కు, న్యాయ వ్యవస్థకు ఉన్నది.
Police department.
ఎందుకంటే ఆ డబ్బులు కరప్షన్ వల్ల వచ్చిందా, లేకపోతే ఆయన ఏమైనా ఆస్తులు అమ్ముకోవడం వల్ల వచ్చిందా, లేకపోతే దేని వల్ల వచ్చింది అనేది నిజ నిర్ధారణ చేయవలసినటువంటి అవసరం ప్రభుత్వంపై, కేంద్ర ప్రభుత్వంపై ఉన్నది, అన్ని రాజ్యాంగ వ్యవస్థలపై ఉన్నది. అట్లా తెలిస్తేనే మరి ఒక న్యాయ వ్యవస్థకు ఒక గుర్తింపు ఉంటుంది.
విశ్వాసం ఉంటుంది, న్యాయ వ్యవస్థ మీద విశ్వాసం ఉంటుందని నేను భావిస్తున్నాను.
ఓకే సార్, ఇప్పుడు సమాజంలో అడ్వకేట్స్ యొక్క పాత్ర అమోఘంగా ఉంటుంది. అడ్వకేట్స్ కానీ జడ్జి కానీ వాళ్ళ పాత్ర అమోఘంగా ఉంటుంది. ఇప్పుడు అడ్వకేట్స్ కానీ జడ్జిలు వీళ్ళ పైన నెగిటివ్ ఇంపాక్ట్ అనేది పడిందా, పడేలా ఉందా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
వాస్తవానికి ఇది అందరికీ తెలిసినటువంటి ఓపెన్
టాప్ ఓపెన్
విషయమే, ఎందుకంటే ఓపెన్ టాప్ విషయమే. ఎందుకంటే కోర్టు కాంప్లెక్స్లలో న్యాయం అనేది పైసలతోటే దొరుకుతుంది అనే విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే.
యా, ఇది ఆబ్వియస్లీ అందరు తెలుసు.
సో డబ్బున్న వాళ్ళకు ఒక న్యాయం ఉంటుంది, డబ్బు లేని వాళ్ళకు ఒక న్యాయం ఉంటుంది. ఎక్కడో ఒక మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి న్యాయమూర్తుల వల్ల, న్యాయవాదుల వల్ల మరి కొంత మంచి జరుగుతుంది, న్యాయానికి మంచి జరుగుతుందని తప్ప ఇవాళ మరి న్యాయవాదులకు సెక్యూరిటీ లేకుండా పోయింది. వాస్తవానికి నీతి నిజాయితీ కోసం బతకటానికి వాదిస్తున్నటువంటి న్యాయవాదులను నడి రోడ్డు మీద చంపే వ్యవస్థ వచ్చింది. సో అంతా పొలిటికల్ మయం అయిపోయింది. న్యాయమూర్తులను నియమించేది పొలిటికల్ ప్రభావం ఉన్నటువంటి వ్యక్తులు న్యాయమూర్తులుగా నియమిస్తున్నారు, వాళ్ళని ప్రభావితం చేస్తున్నారు ట్రాన్స్ఫర్ విషయంలో కావచ్చు. సో న్యాయ వ్యవస్థలో మత మత ప్రభావం చూపి చూపిస్తున్నారు, న్యాయ వ్యవస్థలో కుల ప్రభావం చూపిస్తున్నారు, న్యాయ వ్యవస్థలో ధనిక పేద వ్యవస్థ చూస్తున్నారు. నీతి నిజాయితీగా వాదించే న్యాయవాదులు ఇవాళ హత్యలకు గురవుతున్నారు. సో దీన్ని ఖచ్చితంగా ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉంది. న్యాయవాదులకు నీతి నిజాయితీగా వాదించే న్యాయవాదులకు సరైనటువంటి భద్రత కల్పించవలసినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది.
రైట్, నెక్స్ట్ టాపిక్ వచ్చేసి బెట్టింగ్ యాప్స్. సరే, బెట్టింగ్ యాప్ వల్ల చాలామంది ఇప్పుడు ప్రాణాలు కోల్పోయారు. అందరు యంగ్స్టర్సే, అందరు యంగ్స్టర్సే. ఒక సామాజిక విశ్లేషకులుగా మీరేం అర్థం చేసుకున్నారు?
వాస్తవానికి బెట్టింగ్ యాప్ల వల్ల కొంత పర్సంటేజ్ భారతదేశంలో కొంత పర్సంటేజ్ అంటే నేను అంటే వన్ పర్సెంట్ కూడా కాదు, భారతదేశ జనాభాలో వన్ పర్సెంట్ కూడా మరి బెట్టింగ్ యాప్ల వల్ల కేవలము ఆర్థిక ఇబ్బందులు కలుగుతున్న వాస్తవం వాస్తవమే. కానీ ఎంటైర్ భారతదేశంలో సమాజంలో ఒక క్రూరత్వమైనటువంటి మానవత దృక్పథంతో మానవత మానవత్వం తయారు చేయడానికి అసలు బెట్టింగ్ పక్కకు పెట్టేసి ఈరోజు సోషల్ మీడియాలో చిన్న చిన్న పిల్లలతోటి చిన్న పిల్ల చిన్న చిన్న పిల్లలతోటి భూత పురాణం వీడియోలు చేయించేసి యూట్యూబ్లలో పోస్ట్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు.
అవును అవును.
మరి దీని ప్రభావము ఒక సామాజిక అంటే సమాజంలో ఒక ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో ఒక తల్లి తండ్రి, ఒక తల్లి తల్లి బిడ్డలు కూర్చునే పరిస్థితి లేదు, ఒక అక్క తమ్ముడు కూర్చునే పరిస్థితి లేదు. అసలు ఈ బెట్టింగ్ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల మీద there is no federal law, అంటే దాని మీద ఎటువంటి అంటే ప్రత పలానా లా ప్రకారం ఈ బెట్టింగ్ల బెట్టింగ్ బెట్టింగ్లపై చర్యలు తీసుకో అనే హక్కు ఎక్కడ ఎవరికి లేదు. బట్ వెనకటి రోజుల్లో ఒక జూదం పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ అని ఎయిటీన్ సిక్స్టీ సెవెన్ ఉంటుంది. ఆ ఎయిటీన్ సిక్స్టీ సెవెన్ ప్రకారం పబ్లిక్ గ్యాంబ్లింగ్ అంటే జూదం ఆడడం, ఆ జూదం ఆడడం కిందకి వస్తుంది కాబట్టి ఆ జూదం కింద వాళ్ళని అరెస్ట్ చేస్తారు. దానివల్ల పెద్ద వాళ్ళకి ఏం నష్టం జరగదు, ఎందుకంటే లక్షల్లో కోట్లు సంపాదిస్తారు కాబట్టి మళ్ళీ బెయిల్ తీసుకుని బయటకు వస్తారు. కానీ మీరు చూడండి సామాజిక మాధ్యమాలలో, సోషల్ మీడియాలలో అసలు చిన్న చిన్న పిల్లలతోటి బూతు బూతు పురాణ యూట్యూబ్లు చేసేసి పోస్ట్ చేసేసి డబ్బుల కోసం సంపాదించడానికి కోసం మరి అసలు సామాజిక సామాజికాన్ని అంటే సమాజాన్ని తప్పుదోవ పట్టించే స్థితిలో మరి వాళ్ళ ఉన్నది. ఫస్ట్ దాన్ని ఒక కంట్రోల్ చేయవలసినటువంటి అవసరం ఉంది. అసలు బెట్టింగ్ యాప్ అనేది ఇదొక ఇదొక చాలా చిన్న విషయం వాస్తవానికి. దీనివల్ల ఒక ఆర్థిక మూలాలు మాత్రమే దెబ్బతింటుంది, అది కూడా జస్ట్ వన్ పర్సెంట్ వన్ ఇంట్రెస్ట్గా పోయినది. కానీ సమాజం యొక్క మాన సమాజం యొక్క ఆలోచనలు మొత్తం వక్రీకరించి పక్కదోవ పడుతున్నటువంటి ఈ యూట్యూబ్లలో పోస్ట్ చేస్తున్నటువంటి సోషల్ మీడియా కావచ్చు, తర్వాత ఈ చిన్నపిల్లలతో చేస్తున్నటువంటి అశ్లీల వీడియోలు కావచ్చు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటే చట్టాలు మార్చవలసిన అవసరం ఉంది. రెండవది, వినియోగదారుల చట్టం కూడా మార్చవలసిన అవసరం ఉన్నది. ఒక పేరుగాంచినటువంటి ఒక హీరో కావచ్చు, ఒక స్పోర్ట్స్ మ్యాన్ కావచ్చు, లేకపోతే ఇంకో వ్యక్తి కావచ్చు, ఇవాళ ఒక ప్రకటన, ఒక వస్తువుకు ఒక వాణిజ్య ప్రకటన ఇచ్చే ముందు ఆ ప్రకటన వల్ల ఆ ఆ ప్రకటన చేసే వస్తువు వల్ల నిజంగా సమాజానికి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని తెలుసుకొని ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. మరి వాళ్ళ చూడండి, కోకోకోలా కావచ్చు, ఇంకేదో కావచ్చు, మరి ఆ కోకోకోలా వల్ల ఇవాళ మొత్తం చాలామంది చిన్నపిల్లలు కూడా డయాబెటీస్కి బ బలవుతున్నారు, చాలా షుగర్, చాలా అనార్థాలకు అనారోగ్య పాలవుతున్నారు.
అవును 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 షుగర్.
సో మరి వీటిని మరి ఏ బేస్ మీద ఏ బేస్ మీద అంటే ఒక స్టార్ హీరో ఇది వాడండి అని చెప్తే తన అభిమానులు కావచ్చు, వాడేది ఎవరు తన అభిమానులు కావచ్చు, ఇంకో ఉన్నతమైన వ్యక్తులు కావచ్చు, మరి ఒక స్టార్ హీరో ఆ హీరోను ప్రకటన చేస్తున్నప్పుడు ఇలా నిజం ఉందని చెప్పేసి గుడ్డిగా నమ్మి అనారోగ్య పాలై చెడిపోయే అవకాశాలు ఉన్నాయి. అసలు అసలు ఈ ప్రకటనల మీద యాడ్స్ ఇచ్చే వాళ్ళని కూడా రేపు వినియోగ ఫో వినియోగదారుల ఫోరం సో న్యాయపరంగా వాళ్ళని కూడా ఒక బాధ్యులను చేసే ఒకవేళ చట్టం కనుక రాగలిగితే ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ప్రతి ఒక్కడు మరి దీని మీద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చడానికి ఆస్కారం ఉంటుందని నా యొక్క ఆలోచన. ఖచ్చితంగా తీసుకొస్తాం.
ఓకే
రాబోయే కాలంలో జాతీయ స్థాయిలో వినియోగదారుల జాతీయ వినియోగదారుల ఫోరం పెట్టబోతున్నాం. ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఒక యాడ్, ఒక వాణిజ్య ప్రకటనకు ఎవరైనా ఇచ్చే ముందు ఖచ్చితంగా దాని యొక్క క్వాలిటీ, క్వాంటిటీ ప్రాపర్గా ఉంటేనే ఇవ్వాలి. లేకపోతే ఏమైనా తప్పు జరుగుతా మాత్రం ఖచ్చితంగా వాళ్ళని కూడా బాధ్యత చేసి కలిగితే ఒళ్ళు దగ్గర పెట్టుకుని యాడ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. బెట్టింగ్ యాప్ కూడా అదే అవుతుంది.
ఓకే బెట్టింగ్ యాప్తో పాటుగా ఇక్కడ ఆఫ్లైన్ బెట్టింగ్ కూడా దొరుకుతుంది. క్రికెట్ బెట్టింగ్ అని చెప్పేసి సో కాల్ ఇట్లాంటి బెట్టింగ్స్ కూడా దొరుకుతాయి. మరి దీన్ని ఎట్లా ఆపుతారు?
దీన్ని పోలీస్ డిపార్ట్మెంట్, పోలీస్ వ్యవస్థ ఆపవలసినటువంటి అవసరం ఉంది. ఈ జూదం అనేది ఇప్పుడు కాదు, పురాణం నుంచి, మన పురాణ కథల నుంచి మనం ఈ జూదం అనే వ్యవస్థ ఉంది. అది ఒక వ్యసనంగా తయారైంది. ఆట విడుపుగా, ఒక ఆట విడుపు నుంచి వ్యసనంగా తయారైంది. దానివల్ల అంటే పురాణ మన రాజుల కాలం నుంచి, మన దేవతల కాలం నుంచి ఈ జూదం ఆడడం అనేది ఒక కథలలో చెప్పడం, అదొక వ్యసనంగా కాకుండా ఆట విడుపుగా పోయి వ్యసనంగా తయారయ్యి జరుగుతున్నటువంటి విషయం.
Okay
దీని మీద అందుకోసమే public gambling act eighteen sixty seven మరి ఎయిటీన్ సిక్స్టీ సెవెన్లో తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి దాని యాక్ట్ ప్రకారం కొన్ని మార్పులు కూడా చేశారు. దాని ప్రకారం జూదం ఆడే వాళ్ళని దొరకబడుతుంది శిక్ష.
okay
కానీ శిక్ష శిక్షలు ఆ శిక్షలు అనేది కఠినంగా లేకపోవడం వల్ల దాన్ని హ్యాబిచువల్గా అందరూ మార్చుకొని దాని మీద చేస్తున్నారు.
yeah yeah ఓకే, ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసినటువంటి సెలబ్రిటీలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వీడియోలు పోస్ట్ చేస్తూ ఉన్నారు. బెట్టింగ్ యాప్స్కి దూరంగా ఉండండి, ఒకప్పుడు మేము చెప్పినాం బట్ ఇప్పుడు నమ్మకండి, వాటి అన్ఇన్స్టాల్ చేయండి అది ఇది అని చెప్పేసి అంటున్నారు. అయినా కూడా వాళ్ళ మీద కేసులు అయితే పడ్డాయి.
నేను అదే అంటున్నా, అసలు బెట్టింగ్ యాప్ అనేది దీని మీద చర్యలు అనేది కని కనీసం కన్వర్ట్ చేయడానికి చేస్తున్నటువంటి ఇది ఒక చర్య. అసలు బెట్టింగ్ యాప్ల వల్ల వన్ పర్సెంట్ కూడా సమాజం చెడిపోలేదు. దానివల్ల చెడిపోయిన వాళ్ళు కూడా కేవలం ఆర్థిక మూలాలు మాత్రమే దెబ్బతిన్నాయి.
సార్ ప్రాణ నష్టం కూడా జరిగింది సార్, ప్రాణ నష్టం కూడా జరిగింది.
కానీ ప్రాణ నష్టం జరిగింది, కానీ బేస్డ్ ఏంది? ఆర్థిక మూలాలు బేస్ చేసుకుని ప్రాణ నష్టం జరిగింది. అసలు సమాజ వ్యవస్థనే మార్పు చేస్తున్నటువంటి యూట్యూబ్లు, మరి ఈ ప్రకటనలు కావచ్చు, తర్వాత ఈ పిజ్జాలు తినండి, లేకపోతే కోకాకోలా తాగండి, లేకపోతే ఇది తాగండి, అది తాగండి అని చెప్పడం, యూట్యూబ్లల్లా అన్నెసెసరీగా లేనిపోని అని అసత్యాలు ప్రచారం చేయడం, అన్ని రకాలుగా. ఇప్పుడు నువ్వు ఈ రాయి పెట్టుకుంటే నీకు మొత్తం అదృష్టం కలిసి వస్తుంది, లేకపోతే నువ్వు ఈ జంజనం వేసుకుంటే ఇది వేసుకుంటే కలిసి వస్తుంది అని ఇట్లా అన్ని మతాల వాళ్ళు కూడా మరి ప్రాపగాండా చేస్తున్నారు. మరి దానివల్ల మరి సమాజమే నష్టపోతుంది, సమాజ వ్యవస్థనే నష్టపోతుంది, దానివల్ల ఎన్నో కుటుంబాలు నష్టపోతున్నాయి. అసలు దాని గురించి ఎందుకు ఆలోచిస్తారు? కష్టమైనటువంటి ఈ ప్రకటనల మీద, ఈ ఈ దీని మీద, ఈ సోషల్ మీడియాల మీద ఖచ్చితంగా ఒక సమగ్రమైనటువంటి కఠినమైనటువంటి శిక్షలు ఉండే విధంగా చట్టాలు రావాలని నేను కోరుకుంటున్నాను.
యా, ఈ ఈ బెట్టింగ్స్ యాప్ ఈ బెట్టింగ్స్ యాప్ వల్ల సెలబ్రిటీలు కోటాను కోట్ల ధనాన్ని ఆర్జించిల్లు. అంటే వీళ్ళకి సభ్య సమాజం పట్ల అవగాహన ఉన్నట్ట లేనట్ట?
సభ్య సమాజం పైన అవగాహన ఉంది, ఏమనుంది? డబ్బు సంపాదించాలన్న అవగాహన మాత్రమే ఉన్నది.
అంతే.
వాళ్ళు నటులు అండి, వాళ్ళు నటులు కాబట్టి నటించే డబ్బు సంపాదిస్తారు. అది అబద్ధాన్ని నిజాన్ని నటిస్తాను. ఇప్పుడు డూబు సినిమాలలో వాడు కొడతాడా? కొట్టాడు కదా. కొట్టినట్టు కొట్టి మళ్ళీ నటిస్తాడు. ఇక ఆయన నటనలే ఉంది కదా. నేను నేను డూబును, నేను ఏ చేసినా కూడా అబద్ధమే చెప్తాను అని చెప్తున్నాడు. ప్రజలు కూడా ఎట్లా నమ్ముతారండి వాళ్ళను? వాళ్ళు డూబు, వాళ్ళు చెప్పేదంతా అబద్ధం, నాటకం అని తెలిసి కూడా దానిలో యాప్లలో పెట్టి వాళ్ళ వృత్తే నటించు, డబ్బు సంపాదించు.
కానీ వాళ్ళకి ఫాలోయింగ్స్ ఉంటారు. వాళ్ళు అంటే వీళ్ళు ఓకే డబ్బులు సంపాదిస్తారు ఓకే, కానీ వాళ్ళ ఫాలోవర్సే కదా నష్టపోయేది.
ఇప్పుడు సమాజంలో ఎట్లంటే మొట్టమొదటిగా సమాజం చెడుకు ఆకర్షణ ముందవుతుంది, సమాజంలో మంచికి ఆకర్షణ లేట్ అవుతుంది, సమాజంలో చెడుకు ఆకర్షణ ముందవుతుంది. ఇప్పుడు ఈ సోషల్ మీడియా చేయబట్టి చాలామంది చిన్నారులు కూడా ఒక స్థిరమైనటువంటి లక్ష్యం కోసం చదువుకోవడం కానీ పనిచేయడం కానీ జరుగుతలేదు. ఇవాళ నిరుద్యోగ వ్యవస్థ చాలా బాగా అయిపోయింది. ఇలా Warangal లో చూడండి, ఇప్పటికీ వరుసగా తొమ్మిది దొంగతనాలు చెడ్డీ గ్యాంగ్ అని చెప్తున్నారు. చాలామంది బీటెక్ అమ్మే బీటెక్ చదివే విద్యార్థులు గంజాయి అమ్ముకొని ఎంజాయ్ చేస్తున్నారు. ఇట్లా అసలు చదువుతున్న చదువుకి వాళ్ళ యొక్క ప్రవర్తనకి సంబంధం లేకుండా వ్యవస్థ తయారైంది. దానికి అంతటి కారణము అన్ని వ్యవస్థలు, అన్ని వ్యవస్థలు ఒకళ్ళు తప్పు పట్టడానికి అనేది ఏం లేదు.
అన్ని వ్యవస్థలు.
తల్లిదండ్రులు కావచ్చు, ఎడ్యుకేషన్ విధానం కావచ్చు, న్యాయ వ్యవస్థ విధానం కావచ్చు, లా అండ్ ఆర్డర్ విధానం కావచ్చు. కాబట్టి మేము ఒకసారి ఒకసారి మేము ఈ ఒక మంచి వ్యవస్థ, మంచి సామాజిక వ్యవస్థ మీద ఒక ఉన్నతమైనటువంటి పోలీస్ ఆఫీసర్ దగ్గరికి మేము ఒకసారి వెళ్తే వాళ్ళు ఒకటే చెప్పారు, లా అండ్ ఆర్డర్ అనేది మేము కేవలం ఇరవై శాతం మాత్రమే మా కంట్రోల్ చేస్తున్నాం, పదిహేను నుంచి ఇరవై శాతమే, మిగతా ఎనభై శాతము మరి ఉమ్మడి కుటుంబ వ్యవస్థ కావచ్చు, కుటుంబ వ్యవస్థ కావచ్చు, వాళ్ళ యొక్క సాంప్రదాయాలు మాత్రమే కంట్రోల్ ఉంటున్నాయి. ఎప్పుడైతే ఉమ్మడి కుటుంబ వ్యవస్థ తగ్గుతుందో, ఎప్పుడైతే వాళ్ళ యొక్క సాంప్రదాయాలు తగ్గుతుందో, లా అండ్ ఆర్డర్ అనేది కంట్రోల్ లేకుండా పోతుంది. మేము కూడా ఏం దేవుళ్ళం కాదు కదా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసుకోవడానికి. కానీ ఎక్కడికక్కడ తల్లిదండ్రులు ఎక్కడికక్కడ వాళ్ళ యొక్క ఆచారాలు అనేది మరి కంటిన్యూ చేస్తే ఏంటంటే ఇది తమ పిల్లలు కానీ తమ కుటుంబం కానీ చక్కగా ఉంటుందని ఆయన చెప్పడం జరిగింది.
యా ఓకే, మీరు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగానే చాలా చూస్తూ ఉన్నారు. ఒక సామాజిక విశ్లేషకులుగా మీరేం అర్థం చేసుకుంటున్నారు? ఈ బెట్టింగ్ యాప్స్ కావచ్చు, లేకుంటే ఏదైతే ఢిల్లీ జస్టిస్ గారి ఇంట్లో ఏదైతే దొరికిందో అది కావచ్చు, ఈ రెండు ఇష్యూస్ ఇప్పుడు బర్నింగ్, మీరేం అర్థం చేసుకుంటున్నారు?
అంటే ఒక సామాజిక విశ్లేషకులుగా, ఒక మధ్యతరగతి కుటుంబ వ్యవస్థలుగా, ఒక కింది స్థాయి నుంచి వ్యక్తిగా నేను వ్యవస్థల యొక్క విధానం మార్చవలసినటువంటి అవసరం ఉంది. ఏదైతే మనకు కావాలనో దాన్ని అందించకుండా మనకు కా అవసరం లేని దాన్ని ప్రభుత్వాలు ఎక్కువ అందించడం జరుగుతుంది. భారతదేశంలో సరైనటువంటి విద్య అవసరం, భారతదేశంలో సరైనటువంటి ఆరోగ్యం అవసరం, భారతదేశంలో న్యాయం అందరికీ కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు న్యాయం, సరైనటువంటి న్యాయం అవసరం. ఈ మూడు జరుగుతలేవు. ఈ మూడు జరగ జరగలేకపోవడం వల్ల చాలా అనర్థాలకు దారవుతుంది.
జరుగుతలేవు.
పక్క దే పక్క పక్క దేశాలలో ఇవాళ చాలామంది ఒకటి అంటున్నారు, ఇలా మేధావులు కావచ్చు, మంచిగా చదువుకున్న వాళ్ళు కావచ్చు, వేరే దేశాలకి వలసగా వెళ్తున్నారు అంటే ఒక మంచోడు ఇక్కడ జీవించే పరిస్థితి లేదు.
కారణం కారణం డబ్బేనా?
ఒక న్యాయం చేద్దాం అనుకున్నోనికి, న్యాయం న్యాయం కోసం పోరాటం చేసుకుందాం అనుకుంటోనికి దారి దొరకలేదు. అటువంటి అప్పుడు ఎక్కడ చట్టాలు బాగుంటే, ఏ రాష్ట్రంలో ఏ దేశాల్లో చట్టాలు బాగుంటే ఆ రాష్ట్రాల్లో వెళ్ళేసి స్థిరపడి హాయిగా జీవనం కొన కొనసాగే వ్యవస్థ ఉన్నాయి. అంటే అన్నిటి కారణాలు ఉన్నాయి ఇక్కడ, అన్నిటి కారణాలు ఉన్నాయి. మరి ఆ వ్యవస్థలు మార్చవలసినటువంటి అవసరం ఉంది.
ఓకే సార్, ఫైనల్లీ ప్రజలకు మీరు ఇచ్చే మెసేజ్ ఏంటిది? ప్రజలకు ఇప్పుడు మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటారు ఇంటర్వ్యూ సందర్భంగా?
నేను ఒకటే, నేను ఒక మధ్యతరగతి కుటుంబస్తునిగా, ఒక సామాజిక విశ్లేషకునిగా దయచేసి అందరూ కూడా ఉమ్మడి కుటుంబ వ్యవస్థను కాపాడదాం, కుటుంబ వ్యవస్థను కాపాడదాం. తర్వాత మన పిల్లల్ని మనం మనం సరైన దారిలో పెట్టే శక్తిని పెంపొందించుకుందాం. అప్పుడే మనకు అన్ని వ్యవస్థలు మన కోసం పనిచేయడానికి ముందుకు వస్తాయి. ఉచితాలకు దూరంగా ఉందాం, కష్టాన్ని నమ్ముకుందాం.
Easy money.
ఉచితాలకు దూరంగా ఉందాం, కష్టాన్ని నమ్ముకుందాం. మనిషి మనశ్శాంతికి మించిన సంపాదన లేదు. కాబట్టి ఈ తొందరగా డబ్బు సంపాదించడం, తొందరగా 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 డబ్బు సంపాదించడం, తొందరగా డెవలప్ అవుదాం, తొందరగా తొందరగా చచ్చిపోదాం. ఏమవుతుంది? అన్ని తొందర తొందర తొందర. ఎనభై సంవత్సరాలు వంద సంవత్సరాలు వెనకటి రోజులలో ఇంటి ముందర బావి నీళ్లు తాగి, ఇంట్లో పండించినటువంటి బియ్యం తిని, ఇంట్లో పండించినటువంటి గడక తిని, ఇంట్లో పండించినటువంటి ఆ చెట్టు కిందనే చదువు చదువుకొని, ఆ చెట్టు కిందనే నిద్రపోయిన వాడు వంద సంవత్సరాలు బతికిండు, సైంటిస్ట్ అయిండు, మేధావి అయిండు. మరి ఈ రోజు ఇరవై నాలుగు గంటలు ఏసీ రూమ్లు ఉంటున్నారు, మినరల్ వాటర్ తాగుతున్నారు, న్యూట్రియంట్స్ ఫుడ్ అంటున్నారు, అన్ని అంటున్నారు. యాభై సంవత్సరాలకు ముప్పై ఐదు సంవత్సరాలకి గుండెపోటుతో చచ్చిపోతాను.
అవును,
నిజం, మనం ఎప్పుడైనా మన పూర్వీకులు చెప్పినటువంటి ఆ యొక్క సిద్ధాంతాలను మనం వాళ్ళ యొక్క విధి విధానాలను మనం పాటించుకుంటూ పోతే అన్ని వ్యవస్థలు బాగుంటున్నాయని నా నమ్మకం.
రైట్. సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.
Thank you.